హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ మటన్ అండి. మటన్ బీరకాయ. ఇవి చిన్నపిల్లలకి పెట్టడానికి చాలా బాగా డైజెషన్ అవుతుందండి. సో ప్రాసెస్ చూసేయండి. మటన్ ఫ్రెష్గా ఉన్న మటన్ తీసుకున్నాము. నెక్స్ట్ ఒక బీరకాయ సరిపోతుందండి. మనకు కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ దీనికి ఒక ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. సో ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకున్నానండి. నేను డైరెక్ట్ కుక్కర్ యాడ్ చేసుకున్నాను, కర్రీ ఇందులో కుక్ చేద్దామని. సరిపడా ఆయిల్ తీసుకున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత లైట్గా జీరా, ఒక 2 మిరియాలు, ఒక లవంగం అండ్ నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి ఆల్సో. సో చూస్తున్నారు కదా, ఇందులో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు బీరకాయ అండ్ కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మసాలా, కట్ చేసిన బీరకాయ పీసెస్ అండ్ మటన్. ఈలోపు ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఫస్ట్ బీరకాయ పీసెస్ యాడ్ చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ కొంచెం పసుపు అండ్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాము. బీరకాయ పీసెస్ అనేవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం లిడ్ క్లోజ్ చేసి పెడితే ఫ్రై అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ మగ్గిపోయాయి. ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి మగ్గిపోయినట్టే. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ మసాలా యాడ్ చేస్తాను. సో అవి అన్నీ పచ్చివాసన పోయే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోండి, ఎందుకంటే కింద మాడిపోతుంది. నెక్స్ట్ వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఒకసారి మిక్స్ చేసుకుందాము. మటన్లోంచి మనకి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా, అలా సెపరేట్ అయిన తర్వాత కొంచెం కారం, సరిపడా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. మీకు సరిపడా సాల్ట్ తీసుకోండి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 4-5 విజిల్స్. చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అయినప్పుడు పీస్ అనేది ఏ స్టేజ్లో ఉందో మనం చూసుకోవాలి. ఎందుకంటే చూసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఎన్ని విజిల్స్ దాన్ని బట్టి చూసుకుంటే సరిపోతుంది. నేను చూస్తే ఒక 4 విజిల్స్కి బాయిల్ అయిపోతుందని అర్థమైంది. సో లిడ్ క్లోజ్ చేసి ఒక 4 విజిల్స్ పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా, తర్వాత లిడ్ ఓపెన్ చేశానండి. పీస్ చూస్తే చాలా సాఫ్ట్గా కుక్ అయింది.
సో, ఒక 2 మినిట్స్ మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోతుందండి. మనం బీరకాయ యాడ్ చేయడం వల్ల మనం కిడ్స్‌కి పెట్టినా కూడా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంకా చలవ చేస్తుంది కూడా. సో, స్పైస్ తక్కువ వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. Please support me.